అమర్ ఆఫీస్కి వెళ్ళడం కోసం అని చెప్పి రెడీ అవుతూ ఉంటాడు. షర్ట్ వేసుకుంటూ ఉంటే ఆ షర్ట్ బటన్ ఊడిపోయి ఉంటుంది. దాంతో మిస్సమ్మ అంటూ బాగీని పిలుస్తాడు. మిస్సమ్మ, ఈ షర్ట్ బటన్ ఊడిపోయింది, నేను వేరొక షర్ట్ వేసుకుంటాను అని చెప్పి అమర్ అంటూ ఉంటే, షర్ట్ బటనే కదండి, ఒక రెండు నిమిషాల్లో కుట్టేస్తాను అని చెప్పి సూది దారం తీసుకువచ్చి బాగి అమర్ షర్ట్ బటన్ కుడుతూ ఉంటుంది. ఇక అప్పుడు అనుకోకుండా బాగి వేలికి సూది గుచ్చుకుంటుంది. నొప్పి రావడంతో అమ్మ అని చెప్పి బాగి గట్టిగా అరుస్తుంది. దాంతో అమర్ ఎక్కడా అని చెప్పి అలా బాగి వేలు పట్టుకొని ఊదుతూ ఉంటాడు. అమర్ తన మీద చూపిస్తున్న ప్రేమ చూసి బాగి మైమర్చిపోతుంది. ఏ లూజు, అందుకే చెప్పాను ఏం వద్దని, నేను వేరొక షర్ట్ వేసుకుంటానులే అని చెప్పి అమర్ అంటూ ఉంటే, ఇదేమి కత్తి కాదులేండి మొగుడు గారు, సూదే కదా అని చెప్పి అలా బాగి ప్రేమగా అమర్ షర్ట్ బటన్ కుడుతూ ఉంటే అప్పుడు అమర్ కూడా బాగీని అలా చూస్తూ ఉండిపోతాడు. మొత్తానికి బాగి అయితే అమర్కి దగ్గర అవుతూ ఉంటుంది. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.